Bcn channel కి స్వాగతం. టాలీవుడ్ ఇండస్ట్రీలో తన మార్కు నటనతో మంచు మనోజ్ మంచి పేరు, గుర్తింపును సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం మంచు మనోజ్ what the fish, మిఠాయి సినిమాలలో నటిస్తుండగా ఈ సినిమాల రిలీజ్ డేట్లకు సంబంధించి క్లారిటీ రావాల్సిందే. కెరీర్ పరంగా బిజీగా ఉన్న మనోజ్ సోషల్ మీడియా వేదికగా తన కూతురి పేరును వెల్లడించారు. పరమేశ్వరుడు, అభిమానుల ఆశీస్సులతో కూతురికి దేవసేన శోభ ఎంఎం అనే పేరు ఫిక్స్ చేశామని తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా మనోజ్ వెల్లడించారు. శోభ అనే పేరు మనోజ్ అత్తయ్య పేరు కాగా దేవసేన, శోభ అనే రెండు పేర్లను కలిపి కూతురికి పేరు ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. భూమా మౌనిక మనోజ్ కూతురి రూపంలో శోభా నాగిరెడ్డి మళ్లీ పుట్టారని భావించి ఆమె పేరు వచ్చేలా నామకరణం చేసి ఉండొచ్చని సోషల్ మీడియా వేదికగా అభిమానుల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మనోజ్ దంపతుల పేరు సూపర్ గా ఉందని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మంచు మనోజ్ సైతం సోషల్ మీడియాలో పోస్టు ద్వారా అత్తమ్మ పేరు కలిసొచ్చేలా పేరు పెట్టినట్లు తెలిపారు. లార్డ్ సుబ్రహ్మణ్య స్వామి భార్య పేరు దేవసేన కాగా ఆ పేరు కూడా కూతురు పేరులో కలిసేటట్టు ఫిక్స్ చేసినట్లు మంచు మనోజ్ వెల్లడించారు. మనోజ్ కూతురికి సంబంధించిన ఫోటోలను సైతం ఫేస్ పూర్తి స్థాయిలో కనిపించకుండా సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మంచు మనోజ్ కు కెరీర్ పరంగా భారీ హిట్స్ దక్కితే ఫ్యాన్స్ ఆనందానికి అవతలు ఉండవని చెప్పవచ్చు. మనోజ్ రెమ్యునరేషన్ సైతం పరిమితంగానే ఉందని తెలుస్తుంది. మనోజ్ భార్య మౌనిక ఇప్పటికే వ్యాపార రంగంలో రాణిస్తున్నారు. మనోజ్ నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్టులను ఎంచుకుని back to back block buster హిట్లతో box ఆఫీసును షేక్ చేస్తే తన రేంజ్ మరింత పెరిగే అవకాశాలైతే ఉన్నాయి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.